హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు వీడియోలో సేమియా పాయసం ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. సేమియా పాయసం తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు సేమియా, మిల్క్ హాఫ్ లీటర్, నెయ్యి, జీడిపప్పు, బాదం పప్పు, ఎండు ద్రాక్ష, పంచదార, యాలుకలు. సేమియా పాయసం తయారు చేసుకునే విధానం: ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. నెయ్యి వేసుకొని అది కరిగిన తర్వాత బాదం పప్పు, జీడిపప్పు రెండు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే నెయ్యిలో కిస్మిస్లు కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో నెయ్యి వేసుకొని సేమియా వేయించుకోవాలి. సేమియాని లో ఫ్లేమ్లో లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన సేమియాలో ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకొని ఫైవ్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత సేమియా అంతా కూడా ఇలా ఉడికిపోయింది. ఉడికిన సేమియాలో టూ కప్స్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. రెండు కప్పులు పాలు యాడ్ చేసుకున్న తర్వాత పాలల్లో సేమియాని బాగా ఉడికించాలి. తర్వాత టేస్ట్కి తగినట్లుగా పంచదారను కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే యాలకులు కూడా పౌడర్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ముందే వేయించి పెట్టుకున్నటువంటి డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే సేమియా పాయసం రెడీ. సేమియా పాయసాన్ని మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.